గురు పౌర్ణమిని పురస్కరించుకుని గుంటూరు జిల్లా mangalagiriలోని టీటీడీ కళ్యాణ మండపం ఎదుట వేంచేసి ఉన్న శ్రీ శివసాయి దివ్య మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. గురు పూర్ణిమ సందర్భంగా సాయిబాబా మందిరానికి భక్తులు పోటెత్తారు. సాయినాథునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం ఐదు గంటలకు కాకడ హారతి, ఏడు గంటలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యహావాచన, ఉపనిషత్ మంత్రాలతో నూట ఎనిమిది కలశాలతో అభిషేకం నిర్వహించారు. బాబావారికి అష్టోత్తర శతకలశ క్షీరాభిషేకము నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో సాయిబాబా వారి దర్శనం చేసుకున్నారు. సుమారు ఇరవై వేల మంది భక్తులకు పైగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ శివసాయి దివ్య మందిర సత్సంగ కమిటీ ఆధ్వర్యంలో చిన్నారులతో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కిలారి మంజుల, కిలారి తేజ్ శీతల్ కుమార్, కిలారి గీత్ విమల్ కుమార్, నారిశెట్టి చంద్రశేఖర్, మల్లెల హరిబాబు, గండికోట దుర్గారావు, శివసాయి దివ్య మందిరం ట్రస్ట్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ షిర్డీ సాయిబాబా వారి మందిర ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గత ఇరవై సంవత్సరాలుగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని మే మా శివసాయి సత్సంగ సమితి తరఫున అన్నప్రసాద కార్యక్రమం దాదాపు పదివేల మందికి అన్నప్రసాద కార్యక్రమం గత ఇరవై సంవత్సరాలుగా జరు జరుపుకుంటూ వస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరపడానికి సహకరించిన భక్తులందరికీ కూడా మా శివసాయి సత్సంగ సమితి తరఫున మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
శివసాయి దివ్య మందిరం వ్యవస్థాపకులు మా వారు కిలారు శివనాగ మల్లేశ్వరరావు గారు, వాళ్ళ భార్య నేను మంజులాని. ఇరవై సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాము. గుడి కట్టి ఇరవై సంవత్సరాలు అయింది, ఇరవై ఒకటో సంవత్సరం వచ్చింది. గు
అన్నదాన కార్యక్రమం,
అన్నదాన కార్యక్రమాలు, అభిషేకం నూట ఎనిమిది కలశాలతోటి అభిషేకం జరుగుతుంది.
అభిషేకం
ఉదయం మధ్యాహ్నం అన్నప్రసాదం జరుగుతుంది.
సాయంత్రం.
అందరూ చక్కగా సహకరిస్తున్నారు.
బాగానే సహకరిస్తారండి అందరూ.
శ్రీ శివసాయి దివ్యమందిరం ట్రస్ట్ తరపు నుంచి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అంతేకాకుండా గురుపౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం పన్నెండు పన్నెండు వేల మంది దాకా అన్నదాన కార్యక్రమం చేస్తాము. అంతేకాకుండా ఉదయం పూట తొమ్మిది గంట ఎనిమిది గంటలకి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరుగుతుంది. దాని తర్వాత మధ్యాహ్న హారతి చేసి అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగిద్ది. సాయంత్రం ఊంజల సేవ చేస్తాం. ఈ కార్యక్రమం చేయడానికి మేము నలభై ఒక్క రోజుల సాయి దీక్ష తీసుకొని నిరంతరం సాయి నామ సంకీర్తనలో ఉంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాము. అంతేకాకుండా ఏ ఏడు రోజుల సప్తాహ సప్తాహం కూడా చేస్తాము. నిరంతరం నామ సప్తాహం చేస్తాం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అనే నామ సప్తాహం. ఈ ఏడు ఏడు రోజులు మాత్రం నిరంతరం బాబా గుడి ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఇరవై ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటుంది. ఇది అనంతరం అయిపోయి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మా మన సాయి భక్తులు, అంతేకాకుండా mangalagiri ప్రజలు అందరం కలిసి, సాయి భక్తులందరం కలిసి షిరిడి ప్రయాణం చేస్తాము. దాదాపు ఇర పదిహేను సంవత్సరాల నుంచి ఒక రెండు వందల మంది దాకా మన mangalagiri నుంచి షిరిడి ప్రయాణం చేసి అక్కడ బాబా గారిని దర్శించుకొని మళ్ళీ మన గుడికి వచ్చి బాబా గారిని స్మరించుకొని నిరంతరం మళ్ళీ పూజలు అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాం. మేము గుడి కట్టిన స్టార్టింగ్లో గురు పౌర్ణమి వెయ్యి మందితో స్టార్ట్ చేసాం అన్నదాన కార్యక్రమం. అది నిరంతరం పెరుగుతా పెరుగుతా మన పుష్కరం పుష్కరం అయ్యే టయానికి పదివేల మందికి చేరుకుంది. ఆ పదివేల సంఖ్యని ఈ లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి పన్నెండు వేల మందికి తీసుకురాగలిగాము. అలాగా మ mangalagiriలో చాలామంది ప్ర దాతల సహకారంతో, అంతేకాకుండా చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఉన్న mangalagiri మెయిన్ బజార్ షాపుల దగ్గర నుంచి అందరు ప్రతి ఒక్కళ్ళు నిరాటంకంగా బాబా గారికి అనుగ్రహంతో మనకి ఏ సహకారాలు సహకారాలు సహకరిస్తూ ఉంటారు. ఇది మా మా గొప్పతనంతో పాటు mangalagiri ప్ర ప్రజల గొప్పతనం కూడా. దీంతో పాటు అలా మేము ఫస్ట్ ఐదుగురితో స్టార్ట్ అయ్యాం. ఈ ఈ సంవత్సరం వచ్చేసరికి ఇరవై రెండు మంది వేసుకున్నాం.
సార్ సార్ నెక్స్ట్ కొంచెం ముందు జరగండి సార్. సీతలు మిమ్మల్ని ఎదురు వచ్చేసాడమ్మా sir. One minute, thank you. Okay.
Remote, T V remote, T V remote. మీరు వెళ్ళిపోండి, మీరు ఉండకూడదు, ఉండకూడదు. మీ పద్మ అండి, వినాయకుడు కనిపించాలి. అటు రండి.
అటు ఉండకూడదు.
ఇటు రా, ఇటు రా.
टेवा तव चरण रज सेवा मागने हेची आता तुम्हा देवादिदेवा देवादिदेवा.
ठेवा तव चरण रज सेवा मागणे हेची आता तुम्हा देवादिदेवा देवादिदेवा.
అమ్మా అయిన రండి మా రండి రండి ఈతలు పెడతారు కదా. రండి మరి అయిపోయినా రండి. ఏం చెప్పలేదు మనకు మేజరు. సరే సరే, నేను ఫోన్ చేస్తాను వస్తాను. ఓకే ఓకే ఉన్నాయి. ఓకే ఓకే రండి.
ఆభరణాలు ధరించి ఎట్టయో సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి.